ఒకరోజు నేను చాలా బలహీనం అయిపోయాను. ఎంత బలహీనం అయిపోయానంటే ఆల్మోస్ట్ జ్వరం వచ్చినట్లు అయిపోయింది. నా త్రోట్ పనిచేయట్లేదు. మీకు ఆ రోజు గుర్తే ఉండుంటుందని అనుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ లైవ్లో కూడా నన్ను చూసి చాలామంది మీరు సిక్గా కనబడుతున్నారు, నీరసంగా కనబడుతున్నారు, ఎలా ఉన్నారని మెసేజెస్ పెడుతూ ఉండేవారు. సో ఒకరోజు లిటరల్గా నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ నేను లేవలేను అన్నట్లుగా అంత వీక్ అనిపించింది అనమాట. సో ఆ టైంలో నేను మోకరించి ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా రేపు ఉదయం మరి మార్నింగ్ లైవ్ ఉంది, ఆ రోజు స్త్రీల మీటింగ్ ఉంది, ఆ తర్వాత ఆ రోజు ఈవినింగ్ ఆస్ట్రేలియా మరి విమెన్స్ మీట్లో మాట్లాడడం జరిగింది. సో ఈ 3 మీటింగ్స్ ఉన్నాయి ప్రభువా, నాకైతే శక్తి లేదు, నాకైతే బలం లేదు, నేనైతే చాలా వీక్గా ఫీల్ అవుతున్నాను. సో నీవే సహాయం చేయాలని మరి మోకరించి ప్రేయర్ చేస్తున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమవుతుంది, నిన్ను బలపరిచేది నేను కదా, సో నువ్వేమీ కృంగిపోవాల్సిన అవసరం లేదు, నా బలం ఏంటో నీకు చూపిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. సో అలాగే దేవుడు వాగ్దానం నెరవేర్చి the very next day మరి దేవుని కృప వల్ల 3 మీటింగ్స్లో పాల్పొందడానికి దేవుడు సహాయం చేశారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనం తీసుకునే ఆహారం వలన, లేకపోతే మనం తీసుకునే జాగ్రత్తల వలన, మనం తీసుకునే విటమిన్ ట్యాబ్లెట్స్, లేకపోతే మల్టీవైటమిన్ ఇవన్నీ సప్లిమెంట్స్, వీటి వల్ల మనకు వచ్చే బలము ఆరోగ్యం ఒక పరిమితి వరకే. అయితే కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా దేవుని బలం మనకు కావాలి. సో అలాంటి పరిస్థితుల్లో మనం దేవుని వైపు చూసినప్పుడు ఆయన శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేసేవాడని దేవుని వాక్యంలో ఒక వాగ్దానం ఉంది. అంత మాత్రమే కాదు, కానీ దేవుని మహిమను చూడాలి అనే ఆశ మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి. దేవుని మహిమను, దేవుని ప్రభావమును, దేవుని శక్తిని నేను చూడాలి. అలాగే దేవుని శక్తిని అనుభవపూర్వకంగా నేను తెలుసుకోవాలని పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. వెంటనే ఒక్క మాట అడగగానే వచ్చేదండి.